అలానే ఇంటి ఆడపిల్లలు కూడా ఆ కుంకుమని ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆ కుంకుమ కూడా వాళ్ళకు కూడా ఇవ్వండి. స్వామి మనం అందించే పూజలు భక్తితో స్వీకరించి కుజుడు భార్య భర్తలు తలనీళ్ళు సమర్పించి ఆయన ప్రార్థించినట్లే శనిదోష ప్రభావం తొలగుతుంది. యద్భావం తద్భవతి. మీరు చెడుగా మాట్లాడితే చెడే జరుగుతుంది కానీ శుభం జరగదు. అందుకే యద్భావం తద్భవతి. మనం ఏదైతే చెడుగా అనుకుంటామో చెడే. ఏదైనా కార్యక్రమం వెళ్తుందేమో, జరుగుతుందేమో, ఆడిపోయినా జరిగిపోతుందేమో, ఇవన్నీ కూడా ఎక్కువ కూడా నెగిటివ్ ఆలోచన చేయకూడదు. ఏదైనా సరే పాజిటివ్ ఆలోచించండి, జరిగే జరుగుతుంది. శ్రీనామ భవస్రవస్తవ జ్యేష్ఠరాజం బ్రహ్మ త్వరగా గణపతిగం నమామహే, గణపతిగం నమామహే. ఓం జగదంతాయ విద్మహే గణనాథునికి జై, బోలో గణనాథునికి జై, బోలో గణనాథునికి జై, బోలో జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణనాథునికి జై, బోలో గణనాథునికి జై, బోలో గణేష్ మహారాజ్. ఓం నమో వాచే యాచోదితా యాచానుదితా తస్యై వాచే నమో నమః. మే రజాగుం శ్రియోస్కభాయతుత్తరగం తదస్సం విచక్రమాణశ్చేదోరుఘాయో విష్ణోరగారమసి విష్ణో పృథివీ శేష ఏతాం క్షేత్రాయ విష్ణుర్మణతే తదస్యన్న నివాసో అనుగ్రహ సంపూర్ణ కృపాకటాక్ష బల సిద్ధిరస్తు. తథాస్తు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గుంజి బాగా తీయాలా?
అజ్ఞానినా మయా దోష నశేషాన్ విహితమస్తత్వం క్షమ. కార్యక్రమం జరుగుతున్నది.
మీ బాబు ఎరిగింది లైవ్ పెట్టాలని.
మన కొత్తూరులో వెలిసినటువంటి ఈ 7 భక్తులకి అన్నదాన కార్యక్రమం సరే ధాన్యం రూపేణా పూజా మందిరంలో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. పూజా మందిరంలో పెడితే మీరు చేసే దీపం అవన్నీ కూడా ఆయన స్వీకరిస్తారు కాబట్టి పూజా మందిరంలో పెట్టుకోండి.